హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి కలెక్షన్స్ ఉన్నాయి. సో ఏం కలెక్షన్స్ చూపిస్తాను అనేది మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. సో ఫస్ట్ అయితే గివ్ అవేస్ అయితే ఇస్తున్నాను. మంచి బీడ్స్ కలెక్షన్ అండి. చూడ చూడండి, మంచి క్రిస్టల్స్ విత్ లాకెట్, మంచి పర్ల్స్ కూడా వచ్చింది అనమాట. సో ఇవైతే ఇస్తున్నాను నేనైతే గివ్ అవే గిఫ్ట్స్ అయితే బాగున్నాయి కదా. సో ఎవరా లక్కీ విన్నర్ అనేది కూడా చూద్దాము, ఓకేనా? చూద్దామండి ఎవరా లక్కీ విన్నర్ అనేది. ఫస్ట్ అయితే లాస్ట్ గివ్ అవేకి ఇచ్చిన వీడియోకి అయితే తీస్తున్నాను అనమాట.
కలెక్షన్స్ అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అంతకంటే ముందు అయితే
లాస్ట్ గివ్ అవేస్ అయితే తీసాను కదా,
సో ఇలా లైక్ చేసి సారీ ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్
అదే వీడియోకి అయితే గివ్ అవే అయితే తీస్తున్నాను అనమాట. సో చూద్దాం ఎవరా లక్కీ విన్నర్ అనేది. సో చూడండి, సెవెంటీన్ కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఎవరో చూద్దాం మనమైతే ఇప్పుడు. తనవి గారు, కంగ్రాచులేషన్స్ మ్యామ్. మీరు ఒక్కసారి ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేయండి తన్వి గారు. లైక్ ఫోర్టీన్ నైస్ అని పెట్టారు. సో ఇలా స్క్రీన్ షాట్ విత్ మన ఏదైతే గివ్ అవే గిఫ్ట్ ఇస్తున్నానో దాంతోపాటు స్క్రీన్ షాట్ పెట్టండి నాకు, ఓకేనా? అండ్ గివ్ అవే రూల్స్ అయితే తెలుసు కదా, ముగ్గురితో సబ్స్క్రైబ్ చేయించి నాకు వాళ్ళ స్క్రీన్ షాట్ అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న స్క్రీన్ షాట్, టోటల్గా ఫోర్ స్క్రీన్ షాట్స్ అయితే నాకైతే వాట్సాప్ చేయండి. అండ్ మీరు ఏమైనా ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు ఇది కూడా నేను వేసి పంపిస్తాను. లేదు అంటే ఏమన్నా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, షిప్పింగ్ వేసుకొని వేయించుకోవచ్చు, మీ ఇష్టం ఇంకా అది, ఓకేనా? చూసారా, ఇది గివ్ అవే గిఫ్ట్ అయితే. సో ఫస్ట్ ఫస్ట్ పర్సన్కి కంగ్రాచులేషన్స్ తన్వి గారు. నెక్స్ట్ ఎవరు చూద్దాం. కామెంట్స్ అయితే ఎవరు ఈ మధ్య సరిగ్గా చెయ్యట్లేదండి.
sanvi collections అండి.
కామెంట్స్ అందరూ చేస్తేనే నేను గివ్ అవేస్ అయితే ఇస్తాను, లేదంటే ఇంకా ఆపేస్తాను. ఎందుకు ఇవ్వడం అనిపిస్తుంది. ఎందుకు అంటే చాలా తక్కువ కామెంట్స్ అయితే వస్తున్నాయి, ఎవరు కామెంట్స్ సరిగ్గా చేయట్లేదు. చూసిన వాళ్ళందరూ కూడా కామెంట్స్ చేస్తే బాగుంటుంది. అంటే పర్చేస్ చేస్తున్న వాళ్ళు కూడా కామెంట్ చేయట్లేదు, లైక్ చేస్తలేరు, బట్ పర్చేస్ అయితే చేస్తున్నారు, ఓకేనా? సో అందరు కామెంట్స్ చేస్తే మీకు గివ్ అవేస్ అయితే వస్తుంది కదా, కాబట్టి అందరూ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి, ఓకేనా? సో చూడండి ఎంతమంది కామెంట్స్ అయితే చేశారనేది. థర్టీన్ మెంబర్స్ కామెంట్ అయితే చేశారు. ఎవరు లక్కీ విన్నర్ అనేది అయితే చూద్దాం. లైక్ నెంబర్ ప్లేస్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇస్తానండి. సో తన్వి మ్యామ్కే వచ్చింది మళ్ళీ. లైక్ నెంబర్ ఎవరైతే ప్లేస్ చేస్తారో వాళ్ళకి మాత్రమే గిఫ్ట్ అయితే ఉంటుంది. సో రిపీటెడ్గా మేడంకే వస్తుంది, మ్యామ్కి కూడా రీసెంట్గానే వచ్చింది.
సో ఎక్కువ మంది కామెంట్స్ చేస్తే రిపీటెడ్గా ఇలా అవ్వదు. So Indu ma'am, Indu Bhagyashree ma'am, congratulations. Like number fourteen అని పెట్టారు. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. అండ్ త్రీ మెంబర్స్తో సబ్స్క్రైబ్ చేయించి నాకు స్క్రీన్ షాట్స్ పెట్టండి. సో మీరు కూడా మీ సబ్స్క్రైబ్ది కూడా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. సో టోటల్గా ఫోర్ అనమాట. షిప్పింగ్ అయితే మీరే బేర్ చేసుకోవాలి, ఏమన్నా తీసుకుంటే ఇది పంపించేస్తాను. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ అయితే నాకు వాట్సాప్ అయితే చేసేయండి. So once again congratulations ma'am. So collections వచ్చేసరికి అయితే వన్ ఫిఫ్టీ శారీస్ అండి. ఇవి వచ్చేసరికి వన్ ఫిఫ్టీ శారీస్ అనమాట. మనం ఎప్పుడు రెగ్యులర్గా పెడతానే ఉంటాం కదా, సో కొంచెం గ్యాప్ అయితే వచ్చింది వన్ ఫిఫ్టీ శారీస్కి. ఎందుకంటే మధ్యలో మనము బ్లౌజెస్ కానీ పీసెస్ కానీ బిట్స్ కానీ అలా అన్నీ తీసుకొచ్చాం కాబట్టి, ఓనీస్ కూడా దుపట్టాస్ ఓనీస్ అవన్నీ కూడా పెట్టాం కాబట్టి కొంచెం వన్ ఫిఫ్టీ శారీస్కి గ్యాప్ వచ్చింది. సో వన్ ఫిఫ్టీ శారీస్ కొనే వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా సాటిస్ఫై అవుతారనమాట. ఇవి అయితే మంచి రీజనబుల్ కాస్ట్, మంచి క్వాలిటీ ఉంటుంది. వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఏదైనా మిస్టేక్ రావచ్చు రాకపోవచ్చు అండి. ఓకేనా? మీరు తీసుకున్న వాళ్ళు అయితే ఉన్నారు కదా, చాలామంది అయితే తీసుకున్నారు, రివ్యూస్ కూడా ఇచ్చారు. బట్ టైం లేక కొన్ని పోస్ట్ చేయలేకపోతానండి నేను. సో అందరైతే రివ్యూస్ అయితే ఇవ్వండి, నేను టైం ఉన్నప్పుడు అన్నీ ఒకటేసారి లైక్ వీడియో లాగానే చేసి పోస్ట్ చేస్తాను. ఓకేనా? సో ఇది వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఏదైనా మిస్టేక్ మీన్స్ ఎక్కడన్నా హోల్ కానీ ఏదైనా మరక కానీ ఎక్కడన్నా రబ్బింగ్ కానీ ఉంటే ఉండొచ్చండి. ఏదన్నా చిన్నగా ఉంటుంది, డ్యామేజ్ అంటే పెద్దగా అలాంటివి అయితే ఎక్కడా ఉండదు. ఓకేనా? Only one fifty rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వెయిట్ బట్టి డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుంది. షిప్పింగ్ వచ్చేసరికి అయితే వెయిట్ బట్టి డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుంది. ఏపీ తెలంగాణ అయితే వన్ శారీకి వచ్చేసరికి సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అదర్ స్టేట్స్ అయితే సెవెంటీ రూపీస్ పడుతుంది. ఓకేనా? టూ శారీస్ తీసుకుంటానైతే మీరు ఎన్ని శారీస్ తీసుకుంటారో దాన్ని బట్టి మనకి ప్రైస్ అనేది కూడా శారీస్కి కలిసి వస్తుంది. ఎక్కువ తీసుకుంటేనే మీకు మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది. ఒక శారీ మీద తక్కువ షిప్పింగ్ పడుతున్నట్టు ఉంటుంది. హోల్సేల్గా ఎవరికైనా కావాలి అనుకుంటున్నానైతే కాంటాక్ట్ అవ్వండి. మీరు ఎక్కువ పీసెస్ తీసుకుంటే నేను దాన్ని బట్టి అయితే నేను కాస్ట్ అనేది కూడా చెప్తాను అనమాట. సో చాలామంది అలా కూడా తీసుకుంటున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనైతే, అంటే సేల్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు. నేను రీజనబుల్ కాస్ట్తోనే ఇస్తాను సేల్కి కాబట్టి. ఓకేనా? సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఉంటాయండి. మనకి కోటా వస్తుంది, సిల్క్లో వస్తుంది, కాటన్లో వస్తుంది, అన్ని types of clothes, different different types of clothes అనమాట. ఇది వచ్చేసరికి మనకి బటర్ సిల్క్లో వస్తుంది అనమాట. క్లాత్ వచ్చేసరికి కూడా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. మొత్తం ఇలా మనకి చెక్స్ టైప్లో వచ్చింది, బ్లూ కలర్ చెక్స్ అనమాట. ఇలా చెక్స్ వచ్చేసి మిడిల్లో ఇలా మ్యాంగో టైప్లో ఇలా వస్తుంది. సో నేను శారీ మొత్తం ఓపెన్ చేసి అయితే చూపించలేను, ఎక్కడన్నా మిస్టేక్ అయితే ఉంటుంది అని తీసుకోండి, ఉండొచ్చు ఉండకపోవచ్చు, బట్ ఉంటుంది అనే తీసుకోండి, ఓకేనా. ఇది వచ్చేసరికి పళ్ళు అయితే ఇట్లా వస్తుంది. సో వీటికి మీరు ఏదన్నా మీ దగ్గర ఉన్న బ్లౌజెస్ మ్యాచ్ చేసుకొని వేసేసుకోవచ్చు. ప్రత్యేకంగా వీటికి బ్లౌజెస్ ఏం అవసరం ఉండదు కూడా, ఎందుకంటే వన్ ఫిఫ్టీ కాబట్టి మీ ఇష్టం. ఇంకా మీరు కావాలి అనుకుంటే అలా సపరేట్ కూడా తీసుకోవచ్చు. నా దగ్గర ఆ బ్లౌజెస్ కూడా ఉన్నాయి, సపరేట్ బ్లౌజెస్ కావాలి అనుకుంటే కూడా, ఓకేనా. మీ దగ్గర ఉన్న బ్లౌజెస్ సెట్ చేసేసుకుంటే సరిపోతుంది, వన్ ఫిఫ్టీ శారీస్ కాబట్టి. ఇది వచ్చేసరికి అయితే మెరూన్ కలర్, మెరూన్ కలర్కి వచ్చేసరికి అయితే మ్యాంగో డిజైన్ వచ్చేసిందండి. ఇట్లా ఫ్లవర్స్ ప్యాటర్న్లో వచ్చేసింది. ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చింది, పైన అంతా కూడా ప్లెయిన్ వస్తుంది అనమాట. సో చూసారు కదా, అంటే ఇట్లా కుందన్స్ కూడా వచ్చింది. Only one fifty rupees, shipping extra. Next వచ్చేసరికి అయితే చెక్స్ టైప్లో వచ్చిందండి. ఇది మనకి లైక్ కోరా టైప్లో కనిపిస్తుంది అనమాట. పైన వచ్చేసరికి గ్రీన్, కింద పింక్. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది, ఇలా వచ్చింది అనమాట. పళ్ళు వచ్చేసరికి విత్ టాజిల్స్తో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కింద గోల్డ్ జరీ వచ్చింది. ఇది కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ. ఏదైనా తీసుకోండి, ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్. ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. లెంత్ ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుంది. మెజర్ చేయమని మాత్రం చెప్పొద్దు ప్లీజ్, ఎందుకంటే నేను ప్రతి ఒక్కటి మెజర్ చేయలేను కదా, మీరు అర్థం చేసుకోండి. కొంచెం తక్కువ ఉన్నా పర్వాలేదు అనుకున్న వాళ్ళైతే తీసుకోండి. ఇంతవరకు అయితే అలాంటి కంప్లైంట్ అయితే ఇంతవరకు ఎవ్వరూ ఇవ్వలేదు, అంటే తక్కువ ఉంది లెంత్ అన్నట్టు అయితే ఎవరైతే ఇవ్వలేదు. ఇది కాటన్ శారీ అండి. కాటన్కి వచ్చేసరికి ఇలా వచ్చిందనమాట. ప్యూర్ అయితే కాదు, కొంచెం మిక్స్లో వస్తుంది. బార్డర్ అయితే ఈ టైప్లో వచ్చేసింది. పైన అయితే బార్డర్ రాలేదు, జస్ట్ చిన్న బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇలా ఇది పళ్ళు, ఇది వచ్చేసరికి పళ్ళు, పైన సైడ్ చిన్న బార్డర్ వచ్చిందండి. ఇలా జస్ట్ గోల్డ్ కలర్లో చిన్న బార్డర్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే క్లాత్ చాలా బాగుందండి. ఇది మనకి ఇవి చాలా కాస్ట్ ఉంటుంది యాక్చువల్గా, బట్ ఇప్పుడు మనకైతే ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్. కింద మ్యాంగో డిజైన్ వచ్చింది, క్రీమ్ కలర్కి మంచి రామా గ్రీన్, రామా బ్లూ.
ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. కాంబినేషన్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి, చాలా లైట్ వెయిట్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పింక్ కలర్. సో పింక్ కలర్కి వచ్చేసరికి గోల్డ్ గోల్డెన్ది లేస్ వచ్చిందండి. కింద కింద గోల్డెన్ లేస్ వచ్చేసి మనకి ఇవి కుందన్స్ కూడా వచ్చింది, అంతా కూడా కుందన్స్ వచ్చింది. ఇలా ఇలా కింది ఇది పళ్ళు అనమాట. పళ్ళుకి ముందు పళ్ళుకి ముందు అయితే ఫుల్ ఇట్లా హెవీగా ఇచ్చారు. సో ఇలా కిందనే మా కింద వచ్చింది అనమాట. ఆల్ ఓవర్ శారీ అయితే కిందనే వచ్చింది. ఇలా కట్టు చెంగుకైతే రాలేదు. సో పళ్ళు కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ఇది పళ్ళు అండి. పళ్ళుకి ఇట్లా హెవీగా వచ్చింది వర్క్, చూస్తున్నారు కదా, పళ్ళుకి ఇట్లా వర్క్ వచ్చేసింది. Pink colour only one fifty. ఇన్నిసార్లు వన్ ఫిఫ్టీ అని చెప్పినా వినట్లేదు కొంతమంది అయితే. ఇది హాఫ్ అండ్ హాఫ్ వచ్చిందండి, లంగవని స్టైల్లో వచ్చిందనమాట. మంచి రామ గ్రీన్కి గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్తోనైతే కింద బార్డర్ వచ్చేసింది. ఇదో హాఫ్ అండ్ హాఫ్ అండి. ఇది లంగవని స్టైల్లో వస్తుంది. ఇదంతా హాఫ్ వచ్చేస్తుంది, ఇది వస్తుంది అనమాట లంగవని స్టైల్ది. ఓకేనా? ఇదో మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదంతా రెఫ్ ఫిల్స్ వస్తాయి. ఇది మనకి లంగోని టైప్లో వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. సో బ్లాక్ కలర్ బ్లౌజ్ ఏమన్నా పేరప్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బార్డర్ శారీ అండి. ఇది మిడిల్లో బార్డర్ వస్తుంది అనమాట. ఇలా కింద వచ్చేసరికి ఇలా వచ్చింది. సో క్లాత్ చాలా బాగుంది, ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. సో ఆల్ ఓవర్ శారీ అంత ఇలా వచ్చింది. కొన్నిటికి రన్నింగ్ బ్లౌజెస్ కూడా వస్తాయండి, కొన్నిటికి బ్లౌజెస్ కూడా వచ్చేస్తాయి, కొన్నిటికి అయితే రావు. మ్యాక్సిమం రావనే తీసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొకటి ఫ్లవర్, మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. బ్లూ కలర్ అండి, బాగుంది. వైట్ కలర్కి బ్లూ కలర్, రాయల్ బ్లూ కాంబినేషన్తోనైతే వచ్చిందనమాట. సో ఆల్ ఓవర్ అంతా మనకి ఫ్లోరల్ ప్యాటర్న్లో వచ్చింది, ఫ్లవర్ ప్యాటర్న్లోనే వచ్చింది అనమాట. అంతా కూడా లోటస్, రోజెస్ అలా వచ్చింది. కాటన్ అండి, ఇది సాఫ్ట్ కాటన్లో వస్తుంది. ఇది పళ్ళు టూ సై ఒక సైడ్ పెద్దగా వస్తుంది బార్డర్, ఇంకో సైడ్ చిన్నగా వస్తుంది అనమాట. ఇది కూడా only one fifty rupees, shipping extra. ఏదైనా తీసుకోండి వన్ ఫిఫ్టీ రూపీసే. ఇది వచ్చేసరికి అయితే ఇది మ్యాంగో ప్యాటర్న్ వచ్చిందండి, మ్యాంగో టైప్లో వచ్చిందనమాట. డిజైన్ వచ్చేసరికి మంచి ఫ్యాన్సీ శారీయే. ఆల్ ఓవర్ అంతా ఇలా వచ్చింది, అంతా సేమ్ ప్రింట్.
ఇది పళ్ళు. సో డబుల్ బార్డర్ వచ్చింది అనమాట మనకి, పైన కానీ కింద కానీ డబుల్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి వైన్ కలర్ అండి, అంటే జాముని పింక్ కలర్ అనమాట. దానికి వచ్చేసరికి అయితే మనకి ఇట్లా బార్డర్ అయితే వచ్చింది, ఈ టైప్లో వచ్చింది బార్డర్ వచ్చేసరికి అయితే. ఇది పళ్ళు ఇచ్చారు, పళ్ళుకి వేరే డిజైన్ వచ్చింది. శారీ అంతా వేరే డిజైన్ ఉంది, పళ్ళుకి వేరే డిజైన్ ఉందన్నమాట. అది డిఫరెన్స్ చూస్తున్నారు కదా. పళ్ళుకేమో అట్లా మనకి స్క్వేర్లో సర్కిల్లో వచ్చింది, ఇది శారీ అంతా మ్యాంగో డిజైన్ వచ్చింది. అంటే కింద మనకి బార్డర్ టైప్లో ఇచ్చాం కదా, ఈ టైప్లోనే మనకి పళ్ళు వచ్చింది అనమాట. జర్రీ బార్డరే వస్తుందండి ఇది కూడా మనకి, ఓకేనా. Only one fifty rupees shipping extra. Next వచ్చేసరికి అయితే ఇది క్లాత్ అనేది చాలా సాఫ్ట్గా ఉంది, మీద అంటే మనం పట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఉంది. మొత్తం లైన్స్ వచ్చాయన్నమాట. ఇలా లైన్స్ వచ్చేసి కింద జర్రీ బార్డర్ అయితే వచ్చింది, పైన కూడా సేమ్ చూస్తున్నారు కదా, మొత్తం లైన్స్ ప్యాటర్న్లో వచ్చేసింది. ఇది పళ్ళు, ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది ఆల్ ఓవర్ శారీ. మంచి dark maroon colour, dark maroon colour. Next వచ్చేసరికి అయితే ఇంకొక బార్డర్ శారీ, ఇది కూడా మనకి కొంచెం కడ్డీ బార్డర్ వస్తుంది అనమాట. పైన వచ్చేసరికి బాగుందండి కలర్, ఎగ్జాక్ట్గా వీడియోలో కనిపిస్తున్న కలర్, అటు ఆరెంజ్ కాదు, ఎల్లో కాదు, బ్రౌన్ కాదు, వీడియోలో కనిపిస్తుంది కదా మనకి ఎగ్జాక్ట్ అదే కలర్ అనమాట. ఇది పళ్ళు ఇలానే వచ్చింది, సేమ్ వచ్చేసి టాజిల్స్ అయితే వచ్చింది అనమాట. పైన సైడ్ చిన్న బార్డర్ వచ్చింది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే cotton saree half and half వస్తుంది, అంటే మిడిల్లో మనకి పైన ఒక డిజైన్ వస్తుంది, కింద ఒక డిజైన్ వస్తుంది. అలా పైన సైడ్ అంతా ఒక కలర్ డిజైన్ వచ్చింది, కింద వచ్చేసరికి ఒక డిజైన్ వచ్చింది. కాటన్ అండి ఇది. సో దీనికి రన్నింగ్ పళ్ళువే వచ్చిందండి. పళ్ళు వచ్చేసరికి అయితే రన్నింగ్ పళ్ళువే వచ్చింది. ఏదైనా లెంత్ అయితే తక్కువ ఉంటే తక్కువ ఉండొచ్చు, ఎందుకంటే దీనికి పళ్ళు రాలేదు కాబట్టి, ఓకేనా. Only one fifty rupees shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి పర్పుల్ కలర్, బ్లూ కలర్ కనిపిస్తున్నట్టుంది వీడియోలో, బట్ పర్పుల్ అండి.
పర్పుల్ కలర్కి వచ్చేసరికి కింద మనకి నెట్ వచ్చేసి నెట్ మీద ఇలా వచ్చిందండి. మొత్తం బనారసి నెట్ వచ్చేసి కింద లేస్ మోడల్ వచ్చింది, పైనంతా కుందన్స్ వచ్చాయి. ఇది పళ్ళు. కట్టుకుంటే హెవీగా ఉంటుందన్నమాట. ఇది క్రీమ్ కలర్ బ్లౌజ్ వేసుకొని కట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే green colour, green colour cotton అండి. ఇది పెద్దవాళ్ళకైతే కంఫర్ట్గా ఉంటుంది, వెచ్చగా కూడా ఉంటుంది వింటర్ కాబట్టి. బార్డర్ అయితే ఇలా వచ్చింది, చిన్న బార్డర్. ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. Only one fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కోటా శారీ అండి. ఇది కోటా శారీ అనమాట. ఇది కోటా శారీస్ చాలామంది ఇష్టపడతారు. కోటా శారీ లైట్ బ్లూకి కింద వచ్చేసరికి మనకి కొంచెం లైట్ బ్లూ, డార్క్ బ్లూ కొంచెం అలా కాంబినేషన్ వచ్చింది. ఇది పళ్ళు అనమాట. యాక్చువల్లీ శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. కింద బార్డర్ కూడా మనకి త్రీ బార్డర్స్ అయితే వస్తుంది, గ్రీన్, గోల్డ్, పింక్. ఓకేనా, అలా వచ్చింది. సేమ్ పైన కూడా అంతే, బట్ ఏంటంటే మనకి పైన సైజ్ అనేది కొంచెం చిన్నగా అయింది. ఈ సైజ్ అనేది చిన్నగా అయింది అనమాట. ఇది ఇలా బార్డర్ సేమ్ వచ్చింది. ఓకేనా, ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది వచ్చేసరికి మిర్రర్ వర్క్లో వచ్చిందండి, మొత్తం మిర్రర్ వర్క్లో వచ్చింది. ఇది పళ్ళు అనమాట. సో ఇది నాకు కొంచెం తక్కువనే అనిపిస్తుంది లెంత్. శారీలా కాకుండా దేనికన్నా ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. అంటే పిల్లలకి స్టిచ్ చేయించడానికి ఓకే, లైక్ స్టిచ్చింగ్ నేర్చుకున్న వాళ్ళు ఏదన్నా యూజ్ అవుతుంది అనుకుంటే అలా తీసుకోవచ్చు. శారీ అంతా ఇలా వచ్చింది, చూసారు కదా. నాకు అలా అనిపిస్తుంది, లైట్ వెయిట్గా ఉంది కాబట్టి మేబీ అలా అనిపిస్తుందేమో. ఇలా వచ్చింది అనమాట, లైన్స్ ప్యాటర్న్లో వచ్చింది. Only one fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పింక్ కలర్, మనకి బ్రాసో అంటారండి. ఇది కూడా మనకి బ్రాసోనే అంటారు. అలా వచ్చింది. ఇది పళ్ళు అనమాట. యాక్చువల్లీ వచ్చేసరికి పళ్ళు వచ్చింది. శారీ అంతా ఇలా వచ్చింది. బార్డర్ అండి కింద వస్తుంది అనమాట. శారీకి అంతా లీఫ్ ప్యాటర్న్లో ఇలా వస్తుంది. Pink colour, so pink and black combination. So మీరు బ్లాక్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే సెట్ అయిపోతుంది, లేదా పింక్ కలర్ అలా కూడా వేసుకుంటారు, అందుకనే చెప్తున్నాను. ఓకేనా. సో మీ ఇష్టం, ఇంకా మీ ఇష్టం వచ్చిన బ్లౌజ్ పేరప్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొకటి పైన బ్లూ కలర్ వచ్చిందండి. కింద బార్డర్ వచ్చేసరికి మనకి నీస్ వరకు అయితే బార్డర్ అయితే వస్తుంది అనమాట. ఇదంతా కూడా డిఫరెంట్ కలర్ కలర్స్గా వస్తుంది. ఇది పళ్ళు, శారీ అంతా ఇలా వచ్చింది చూసారు కదా. మనకి జరీ బార్డర్ కూడా వస్తుంది మిడిల్లో, పైన కూడా సేమ్ అంతే. Only one fifty rupees shipping extra. ఇది వచ్చేసరికి కాటన్ శారీ చెక్స్ టైప్లో వస్తుంది. కింద బార్డర్ వచ్చేసరికి కూడా లైన్స్ టైప్లో వస్తుంది అనమాట. పైన కూడా సేమ్. ఇది పళ్ళు, cotton sari, sari all over ఇలా వస్తుంది. Only one fifty rupees shipping extra. ఓకేనా? సో వీళ్ళలో ఏదైనా తీసుకోండి. మీకు ఎలాంటి అంటే న్యూ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, ఎలాంటి డౌట్ ఉన్నా కూడా మీరు డైరెక్ట్ నాకు వాట్సాప్ చేయండి. కామెంట్లో మెసేజ్ పెడితే ఏం మీ రిప్లై ఇవ్వగలుగుతానండి? నిన్న ఓనీస్ పెట్టాను కదా, గోల్డ్ కలర్ ఓనీ ఉందా అని కామెంట్లో పెట్టినారు. నేను ఆ కామెంట్ అసలు చూడనే చూడలేదు. నేను ఎప్పటికీ నెక్స్ట్ డేకి అలా చూస్తాను కామెంట్స్. ఒక్కొక్కసారి చూసేస్తాను, ఒక్కొక్కసారి చూడకపోతే ఇంకా అది అలానే ఉండిపోతుంది. అలా నేను కామెంట్లో ఏమని రిప్లై ఇవ్వగలుగుతాను? మీరు డైరెక్ట్ నాకు వాట్సాప్ చేస్తేనే కదా నేను ఏమైనా రిప్లై ఇవ్వగలుగుతాను. మీకు ఏది కావాలనుకున్నా నేను ఫొటోస్ పెడతాను. కామెంట్లో ఫొటోస్ పెట్టడానికి రాదు కదా. మీకు ఏమైనా పెట్టాలి అనుకున్నా కూడా లేదు మేడం ఇవి ఇవే ఉన్నాయి ఇవే లేవు అని చెప్పడానికి అన్నా ఉంటుంది కదా. మీరు డైరెక్ట్ కామెంట్లో వచ్చి మెసేజ్ పెడితే ఇది ఉందా అది ఉందా అని అడిగితే నేను ఎలా చెప్తానండి చెప్పండి ఒకసారి. కామెంట్లో ఓన్లీ లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. కామెంట్లో క్వశ్చన్స్ అంటే మాది హైదరాబాదే, హైదరాబాద్ అని అడుగు ఎక్కడ అని అడుగుతున్నారు కొంతమంది. మాది హైదరాబాద్ అండి. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్ వాట్సాప్ చేయండి, నేను చెప్తా కదా, లేదా కాల్ చేయండి. ఓకేనా? So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మంచి గివ్ అవేస్ ఉన్నాయి, మర్చిపోకుండా అవి గెలుచుకోవాలి అనుకుంటే మీరు లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? బాయ్.